అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం వజూకా తరీకా అనగా వజూ చేసే పద్ధతి తెలుసుకుందాం. మన ప్రీవియస్ వీడియోలో వుజూ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. ఈరోజు అది ఎలా చేస్తామో తెలుసుకుందాం విత్ సున్నత్ తరీకా అండ్ మన ప్రవక్త గారు సహాబీలు చేసిన పద్ధతిలో తెలుసుకుందాం. మీరు కనుక నా ప్రీవియస్ వీడియో చూడకపోతే వుజూ గురించి దయచేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాన్ని చూసిన తర్వాత ఈ వీడియోని కంటిన్యూ చేస్తే చాలా డీటెయిల్గా అర్థమైద్ది ఇన్షాల్లా. అయినా ఈ వీడియోలో కూడా ప్రీవియస్ వీడియోలో కొంచెం మ్యాటర్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, బాగా డీప్ అర్థం చేసుకోవడానికి. అల్లాహ్ సుబ్హాను తాలా ఎవరైతే అల్లాహ్ దారిలో ఇస్లాంని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారో వారిని అల్లాహ్ ఇష్టపడతారు. అల్లాహ్ తాలా ఖురానులో సూరత్ అల్ మైదా ఆయత్ నంబర్ 6లో తెలియజేసింది ఏమిటంటే, యా అయ్యుహల్లజీన ఆమను ఇజా కుంతుం ఇలస్సలాతి ఫఖ్లిసుల్ వుజూహకుం వ ఐదీకుం ఇలల్ మరాఫికి వంసలు బిరు ఉసికుం వ అర్జులకుం ఇలల్ కాబైన్. ప్రొనౌన్సియేషన్ తప్పైతే క్షమించగలరు, స్క్రీన్ మీద ఆయత్ పెడతాను. అల్లాహుతాలా తెలియజేస్తున్నారు, ఓ విశ్వాసులారా, మీరు నమాజ్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు మీ ముఖము, చేతులు మణికట్టు వరకు కడుక్కోండి మరియు మీ తలను మసా చేయండి, మీ కాళ్ళని చీలమండలం దాకా కడగండి. చీలమండలం అంటే యాంకల్ అండి. అల్లాహుతాలా చాలా తేలికగా అర్థమయ్యే రీతిలో మనకి వజూ చేసుకోవాలని తెలియజేశారు. అది ఎలా? ముఖము, చేతులు, తలని మసాజ్ చేయడం, కాలు కడుక్కోవడం. ఎందుకంటే నమాజ్ కోసం వుజూ తప్పనిసరి, ఒక కండిషన్. వుజూ లేకుండా నమాజు అంగీకరించబడదు. వుజూ యా వుదు ఏది అని పలికినా కూడా వజూ అనే అర్థం అండి. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖన ప్రకారం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసింది ఏమిటంటే, మీరు నిద్ర నుండి మేల్కొన్నాక చేతులు వంట సామాగ్రిలో పెట్టరాదు, ముందుగా 3 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే మీకు తెలియదు ఆ చేతులు రాత్రంతా ఎక్కడ గడిపాయో. ముందుగా చేతులు కడుక్కోవాలని మన ప్రవక్త గారు తెలియజేశారు ఈ హదీసు ప్రకారం. ఇంకొక రివాయతులో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసింది ఏమిటంటే, నిద్ర నుండి లేచాక వజూ చేయాలి అనే నియత్ అనగా తలంపు, ఒక ఇంటెన్షన్ అనమాట, చేసుకోవాలి మనసులో. ముక్కులో 3 సార్లు నీరుని ఎక్కించి బాగా చీదండి. శైతాను ముక్కు యొక్క రంధ్రాలలో రాత్రి గడుపుతుంది కాబట్టి. ఇప్పుడు వుదు యొక్క పద్ధతిని తెలుసుకుందాం.
మొట్టమొదట వుజూ యొక్క పద్ధతిలో మన మనసులో నియత్ అనగా తలంపు, ఇంటెన్షన్, ఒక ప్లాన్ అని అర్థం. అది అనుకోవాలన్నమాట. జస్ట్ వధువు చేసుకోవాలి అని అనుకుంటే చాలు, ప్రత్యేక దువా ఏమీ లేదు. హదీసు ప్రకారం మీరు చూసుకున్నట్లయితే ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్ ఆమాల్ కా దారోమదార్ నియతుం పర్ హై. దీని అర్థం తెలుగులో మనం చేసే పనులు లేకపోతే చర్యలు ఉద్దేశం మీద ఆధారపడి ఉంటాయి అని మన ప్రవక్త గారు తెలియజేసినట్టు హదీస్ తెలియజేస్తుంది. వీటితో దువా చేయటం సున్నత్తో ప్రూవ్ చేయలేదు, ఏ సున్నతు కాదు, ఎక్కడా హదీస్లో లేదు. మనసులో నియత్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ వచ్చేసి ఫరజ్ నమాజ్ చేయాలి అని మనసులో అనుకుంటాం కదా, అంతే. నేను నమాజ్ చదవడానికి వజూ చేస్తున్నాను అని అనుకుంటే చాలు, అదే నియత్. ఒకవేళ మీరు ఖురాన్ పఠించడానికి నియత్ చేసుకుంటే, ఇప్పుడు నేను ఖురాన్ చదవాలనుకుంటున్నాను కదా, పద వజూ చేసుకోవాలి అని లెగుస్తాం చూడండి, అదే మనసులో ఒక నియత్ చాలు.
అల్లా యొక్క జికిర్ చేయడానికి వుజూ చేసుకోవాలి అని అనుకుంటే అదే నియత్. వుజూ లేకుండా కూడా జికిర్ చేయొచ్చు. బట్ మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసింది ఏమిటంటే, నేను పరిశుభ్ర స్థితిలో ఉన్నప్పుడు అల్లా యొక్క పేరు తీసుకోవడానికి ఇష్టపడతాను అని. సో మీరు చేయాలనుకుంటే చేయొచ్చు, వుజూ లేకుండా కూడా జికిర్ చేయొచ్చు. ఓకే.
మనం వజూకి అసలు స్టార్ట్ చేసేటప్పుడు ఏమనుకుంటాం, బిస్మిల్లాహ్ రహమాన్ రహీం అని చెప్పేసి స్టార్ట్ చేస్తాం కదా. యాక్చువల్గా సున్నత్ ప్రకారం మన ప్రవక్త గారు బిస్మిల్లాహ్ అనే అన్నారండి, పూర్తిగా చదవలేదు. సో బిస్మిల్లా అని మొదలు పెట్టండి. వుజూ కోసం ముందుగా వాటర్ క్లీన్గా ఉండాలి, ఆ తర్వాత మనసులో నియత్ అనుకోవాలి, ఆ తర్వాత బిస్మిల్లాతో మొదలు పెట్టాలి.
ఎందుకంటే మన ప్రవక్త గారు ప్రతి పని కూడా కుడి చేతితో చేయడం మొదలుపెట్టేవారు. ప్రతి పని మొదట
బిస్మిల్లా అనడం ఇష్టపడతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, ఎవరైతే వజూకి ముందుగా బిస్మిల్లా అనలేదో, అల్లాహ్ సుబ్హాను తాలా నామం తీసుకోలేదో అతని వజూ యాక్సెప్ట్ అవ్వదు, అంగీకరించబడదు.
ఒకవేళ
ఒకవేళ ఎవరైతే మొదట్లో బిస్మిల్లా అనడం మర్చిపోతే గనక మధ్యలో గుర్తుకు వస్తే వెంటనే బిస్మిల్లా అని అనుకోవాలి, అది సరిపోతుంది. అలా అని బిస్మిల్లా చదవలేదు కదా అని చెప్పేసి మళ్ళీ వజూ పూర్తిగా చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలని వజూలో బిస్మిల్లా అనకపోతే ఆ వజూ అంగీకరించబడదు, మళ్ళీ ఫస్ట్ నుండి వుజూ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వీడియోలో చూసినట్లు ఫాలో అవ్వండి. బిస్మిల్లా మనసులో నియత్ అనుకున్నాం కదా, తర్వాత బిస్మిల్లా అనుకొని రెండు చేతులని మణికట్టు వరకు 3 సార్లు కడగాలి. అది ఎలా కడగాలి? ఒక చేతిని 3 సార్లు, ఇంకో చేతిని 3 సార్లు కాదండి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే కనుక ఒక చేతి మీద నుండి ఇంకో చెయ్యి అలా బాగా అండ్ వేళ్ళ మధ్యలో కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. నెయిల్ పాలిష్ ఉంటే దయచేసి ముందుగానే రిమూవ్ చేసుకోండి, లేకపోతే నమాజ్ అవ్వదు, వజూ యాక్సెప్ట్ అవ్వదు.
నోటిలోకి 3
సార్లు నీళ్ళని తీసుకొని పుక్కిలించి ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు షహాదత్ ఫింగర్ ఉండేది కదా, ఒక ఇండెక్స్ ఫింగర్ అంటారు, ఆ చూపుడు వేలుతో బాగా పళ్ళని శుభ్రం చేసుకొని ఆ తర్వాత 2 సార్లు నోట్లోకి నీళ్ళు ఎక్కించి కులి అంటారు కదా, కులి చేయండి, గరగరా చేయండి. ఓకే, వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం 3 సార్లు మనం నోటిని శుభ్రపరచుకుంటాం. ఆ తర్వాత ఒకసారి ముక్కులోకి నీరుని ఎక్కించి
ఎడమ చేతి చూపుడు వేలు తో ముక్కు అంతా క్లీన్ చేసుకోండి. ముక్కు రంధ్రాలు ఉంటాయి కదా, రంధ్రాలు క్లీన్ చేసుకొని ఆ తర్వాత 2 సార్లు ముక్కులోకి నీటిని ఎక్కించండి. ఒకవేళ ఉజూతో అదే రోజా ఉన్నట్లయితే కనుక ఉజూ చేసేటప్పుడు నీరును మింగకుండా చూసుకోండి. ఒకవేళ రోజా లేదు అనుకుంటే కనుక మీరు ముక్కుని లోపలి దాకా, నీళ్ళని లోపలి దాకా ముక్కులోకి పీల్చి బాగా 2 టైమ్స్ క్లీన్ చేసుకోండి. సో మొత్తం 3 సార్లు ముక్కుని నోటిని క్లీన్ చేసుకోవాలి. ఇంకొక విధంగా అయితే ఫస్ట్ ఒకసారి చేతిలోకి నీళ్ళు తీసుకొని ఫస్ట్ నోటిని, తర్వాత ముక్కులోకి, తర్వాత నోటికి, తర్వాత ముక్కులోకి, నోటికి, ముక్కులోకి ఇలా 3 సార్లు చేయొచ్చు. బట్ అది కన్ఫ్యూజ్ అవుతాం, కరెక్ట్గా చేసామా లేదా అని కూడా గుర్తుండదు. కాబట్టి ఈ ప్రాసెస్సే ఫాలో అవ్వండి. తర్వాత పూర్తి ముఖాన్ని 3 సార్లు చెవులు వెనకాల నుండి ముక్కులు, కళ్ళు, కళ్ళ ఎడ్జెస్, పుసి అన్నీ ఫోర్ హెడ్ నుండి మొత్తం 3 సార్లు క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలాగ మొహం కడుక్కున్నాక 3 సార్లు, తర్వాత నెక్స్ట్ రైట్ హ్యాండ్ కుడి చేతి నుండి ఎడమ చేతికి వీడియోలో చూపిస్తున్నట్లు ఫస్ట్ మణికట్టు వరకు కడుక్కొని ఆ తర్వాత మోచేయి దాకా నీళ్ళని పూర్తిగా పొడి లేకుండా తడి చేయాలన్నమాట. అలాగా 3 సార్లు మొత్తం, ఒక కుడి చేతిని 3 సార్లు, ఎడమ చేతిని 3 సార్లు, అలా ఒకటి ఒకటి సపరేట్గా కాకుండా మీరు ఒక చేతి వైపు నుండి ఇంకో చేతి వైపుకు ఇలా చేసుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి. ఇప్పుడు తల మసా అంటారు. అంటే చేతులు తీసుకొని మీరు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తలని నురుముకోవాలి, దాన్ని మసా అంటారు. మీరు వీడియోలో చూస్తున్నట్లు చేయండి ఒకసారి.
స్పెషల్గా నీళ్ళతో
నీళ్ళతో ఏం కాదండి, జస్ట్ తడి చేతులతో అలా అనుకోవాలి. 2 చేతులు యొక్క ఇండెక్స్ ఫింగర్స్ అంటారు కదా, చూపుడు వేళ్ళు అలా లోపలికి బయటికి అలాగా చెవుల లోపల క్లీన్ చేసుకోండి.
లోపలికి
తల మసా చెవులు అనేది ఇది ఒక్కసారే చేయాలండి, 3 సార్లు చేయడం తర్వాత కుడికాలు బొటనవేలు మధ్యలో బాగా క్లీన్ చేసుకోవాలి.
మక్రు అవుతుంది.
అలాగే మడెము దాకా 3 సార్లు క్లీన్ చేసుకోవాలి రెండు కాళ్ళకి. ఫస్ట్ కుడి కాలు, తర్వాత ఎడమ కాలు. వీడియోలో చూపిస్తున్నట్లుగా గుర్తుపెట్టుకోండి. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, మడాలు పొడిగా అనేది ఉండకూడదు అనమాట. పొడిగా ఉండడం వల్ల అజాయే వజూ అంటే ఏ ఏ బాడీ పార్ట్స్ వజూ చేస్తున్నామో ఆ బాడీ పార్ట్స్ డ్రైగా ఉండడం వల్ల జహన్నంకి వెళ్తాము అని తెలియజేస్తున్నారు. నౌజుబిల్లాహి మిన్ జాలిక్. ఈ దువా చదవండి.
أشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. اللهم اجعلني من التوابين واجعلني من المتطهرين.
ఈ రెండు దువాల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అల్లా సుబ్హాను తాలా మీద ఎటువంటి ఈమాన్ అనగా విశ్వాసం లేకుండా మనం ఎంత ఇబాదత్ అనగా ప్రార్థన చేసినా కూడా వృధా. మన గైర్ ముస్లిం బ్రదర్స్ అండ్ సిస్టర్స్, గైర్ అంటే నాన్ ముస్లిమ్స్ అని అర్థం చేసుకోండి. ఎన్నెన్ని దాన ధర్మాలు చేస్తారు వాళ్ళు, కొండంత దాన ధర్మాలు చేస్తారు, కానీ అల్లాహ్ తాలా పైన విశ్వాసంతో చేయరు. కాబట్టి ఎన్ని దాన ధర్మాలు చేసినా విశ్వాసం లేకుండా అది కొండంత అయినా సరే వృధా. ఈమాన్ అనగా విశ్వాసం ఒక ముఖ్యమైనది, గొప్పదైనది. అల్లా మీద విశ్వాసం అనగా ఇఖ్లాస్ నియత్ అనగా అల్లాహ్ ఒక్కడే అని తలంపు, నియత్తో మనం జీవించడం, ఇఖ్లాస్తో మన జీవనం ఉండాలి. మనం ఏ పని చేసినా అల్లాని సంతృప్తి పెట్టేలాగా అల్లా యొక్క ఇష్టమైన పనులు అయి ఉండాలి. నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసినట్లు మన జీవితం మరియు అమల్ అనగా చర్యలు, పనులు ఉంటే ఇన్షాల్లా ఆ చర్యలు అల్లా దగ్గర కాబీలే ఖుబుల్ అనగా యోగ్యకరమైనదిగా అంగీకరించబడతాయి. ఒకవేళ మన ప్రవక్త గారు చెప్పినట్లు కాకుండా వ్యతిరేకంగా, లేకపోతే మన మస్జిద్లో మౌలానాలు, ఇమాములు, ముఫ్తీలు ఇలా చెప్పారు, మేము ఇలా చేస్తాం అని ఆ ఇమాముల వైపు వాదిస్తూ ఉంటే కనుక, దగ్గరలో పీర్లు ఇలా చెప్పారు, వాళ్ళు ఇలా చెప్పారు, అల్లాహ్ దగ్గర ఇది యోగ్యకరమైనది మాత్రం కాదు. వీళ్ళు చేసే పనులు నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులు కానే కాదు. కాబట్టి అల్లా ఎలా యాక్సెప్ట్ చేస్తారు? అంతే కదా. మనం చేసే చర్యలైనా నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన విధంగా ఉండాలి. అల్లాహు తాలా ఖురాన్లో మనకి తెలియజేసింది ఏమిటంటే, నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మన కోసం ఒక ఉస్వా అనగా ఒక ఎగ్జాంపుల్గా చేశారు. ఒక మోడల్ అని అనుకోవచ్చు. ఇప్పుడు మనం Instagram లో ఎలా ఫాలో అవుతున్నాం అలాగా మనం ఆయనని మనస్ఫూర్తిగా ఫాలో అవ్వాలి. ఆయన ఎలా చేశారో అలాగే మన జీవితం కూడా గడపాలన్నమాట. ఇమిటేషన్ ఎలా కాపీ చేయాలన్నమాట ఆయన లాగా.
ఉదు చాలా డిఫరెన్స్తో చేస్తూ ఉంటారు చాలామంది. ఉదు అయిపోయినాక ఆకాశం వైపు ఇండెక్స్ ఫింగర్ అనగా చూపుడు వేలు చూపిస్తా, షహాదత్ ఫింగర్ అని కూడా అంటారండి, ఎత్తి ఏదేదో దువాలు చదువుతూ ఉంటారు. అవి సున్నత్తో సాబిత్ అయితే కాదు, అంటే అది సున్నత్ అని ఎక్కడ ప్రూవ్ చేసినట్టు లేదు. ఇస్లాంలో ఎంత తెలియజేశారో అంతే చేయాలి, తక్కువ చేయకూడదు, అతిగా కూడా చేయకూడదు. ఉస్మాన్ రదియల్లా అన్హు గారు ఇలా తెలియజేశారు, రాయతు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తవద్దఆ ఉదుయి హాజా. నేను నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నాలాగా అనగా నేను చేసే విధంగా వజూ చేయడం నేను చూశాను అని అన్నారు. ఫస్ట్ నియత్ అనుకుని, తర్వాత బిస్మిల్లా అని, తర్వాత రెండు చేతులు 3 సార్లు, ఫస్ట్ కుడి చేయి తర్వాత ఎడం చేయి 3 సార్లు నోట్లో కుల్లి చేయడం, పుక్కిలించడం, 3 సార్లు ముక్కులోకి నీళ్ళను ఎక్కించడం, తర్వాత ముఖం కడుక్కోవడం 3 సార్లు, తర్వాత చేతులు కడగడం 3 సార్లు, తర్వాత రెండు చేతులు మోచేతుల దాకా 3 సార్లు కడగడం, ఆ తర్వాత తల మసాజ్ చేయడం, ఆ తర్వాత కాళ్ళు 3 సార్లు కడగడం, మడాలు తడిచేలాగా. ఇది వజూ ప్రాసెస్ అన్నమాట. ఖురాన్లో అల్లాహుతాలా ఇలా ఖురాన్లో అల్లాహుతాలా తెలియజేశారు. పద్ధతి వచ్చేసి మనం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుండి నేర్చుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా మనం ఇవన్నీ విని తెలుసుకోవడమే కాకుండా చర్యలు ఆచరణలో పెట్టాలని మనం దువా చేద్దాం ఇన్షాల్లా, ఆమీన్. ఉదు యా వుజు తర్వాత దువా ఏంటో చూద్దాం. ఆ వీడియోలో ఎండ్ ఆఫ్ the వజూ మీకు ఆ దువా చెప్పారు కదా, అవి రెండు ఉన్నాయండి. సో ఒకటి వచ్చేసి అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు వషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. ఇది ఒక దువా, ఇది సహీ ముస్లిం షరీఫ్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి అల్లాహుమ్మ జాలని మినత్ తవాబీన వజాల్ని మినల్ ముతత్తహరీన్. ఈ రెండో దువా వచ్చేసి హాఫిజ్ ఇబ్నే హాజర్ రహమతుల్లా గారు జయీఫ్ అన్నారు. అంటే దీనికి ఎటువంటి రిఫరెన్స్ కానీ ఇది నిజమైన లైన్స్ కాదు అని చెప్పేసి, ఇది అబద్ధపు దువా అని చెప్పేసి జయీఫ్ అని డిక్లేర్ చేశారు. కాబట్టి ఈ దువా కన్నా మొదట మనం చదువుకున్న దువా చేయడం మంచిది. లేదా ఇంకొక దువా సుబహానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత వనస్తగ్ఫిరుక వహతుబి లైక్. ఈ దువా వాతుబి లైక్ సారీ, ఈ దువా చదువుకున్నా కూడా మంచిదే.
ఎవరైతే దువా వుదు తర్వాత చెప్తారో అతని కోసం జన్నత్ అనగా స్వర్గం యొక్క 8 తలుపులు తెరవబడతాయి. వారు ఏ తలుపులో నుండి అయినా స్వర్గం లోపలికి ప్రవేశించవచ్చు. ఎవరైతే ఈ దువా ఫస్ట్ కానీ ఈ మూడవది కానీ ఇన్షాల్లా మనం కూడా జన్నత్కి వెళ్ళాలని చెప్పి అల్లా సుబ్హానహు తాలాతో దువా చేసుకుందాం. అండ్ మరియు ప్రతి ఒక్క వజూ తర్వాత దువా చేయండి ఈ దువా ప్లీజ్. మనం ఎవరి కోసం ఈ మౌలానాలు, ముఫ్తీలు, దర్గాలో ఉన్న వాళ్ళ గురించి మనం ఎవరి కోసం అయితే వాదిస్తూ ఉంటామో, వాళ్ళు చెప్పిందే రైట్ అని మనం చేస్తూ ఉంటామో, మన ప్రవక్తని తిరస్కరించి అప్పుడు మనం వాళ్ళతోనే లేపబడతాము. మనం చనిపోయినాక మనం మొహమ్మద్ ప్రవక్త గారితో లేపబడాలి. కానీ ఎవరో చనిపోయి దర్గాలో ఉన్న వాళ్ళంట ఏ గౌసే పాక్ వాళ్ళు వీళ్ళు మౌలానా సుబాని ముఫ్తీ వీళ్ళందరితో లేపబడితే వాళ్ళు చేసిన పనులకు కూడా మనం జవాబు చెప్పాల్సి వస్తాం. ఎందుకంటే మనం మన ప్రవక్తను తిరస్కరించి మిగిలిన అందరినీ ఫాలో అయినందుకు. అండ్ మరియు చాలామంది మన ప్రవక్త గారిని ఫాలో అవుతానే, మన అల్లాని ఫాలో అవుతానే ఈ దర్గాలకని ఇలాంటి తావీజులు వేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదో ఒక్కటే చేయండి మీరు. ఒకటి స్వర్గానికి వెళ్ళాలనుకుంటే అల్లా సుబ్హాను తాలా మరియు మన నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఫాలో అవ్వండి. మీరు లేదు నరకానికి వెళ్ళాలి అనుకుంటే కనుక మీకు నచ్చింది చేసుకోండి. ఇన్షా అల్లా అల్లా సుబ్హాను తాలా మనందరికీ మన తమాం పాపాలను క్షమించేసి మనల్ని స్వర్గానికి వెళ్ళేలా చేయుగాక. ఆమీన్. ఇన్షాల్లా ఆమీన్. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please do like and follow for more and subscribe to my YouTube channel. జజాకల్లా ఖైర్. 4,000 followers subscribers అయ్యారు, 65,000 ఫాలోవర్స్ Instagram లో. Thank you so much, that means a lot to me. ఇన్షాల్లా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. రబ్బనా తకబ్బల్ మిన్న ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబి అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వాతుబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.